మనలో చాలా మందికి ఒక అనుభవముంటుంది. ఇంట్లోంచి బయలుదేరబోతుంటే ఎవరైనా తుమ్మితే పెద్దలు ఇలా అంటారు: ఆగు, ఇప్పుడే వెళ్ళవద్దు, ఇది చెడ్డ సంకేతం. కాని నిజంగా ఆ తుమ్మడం దురదృష్టమా? ఈ నమ్మకం ఎక్కడ మొదలైంది? ఈరోజు ఆరోగ్యం కోసం ఏర్పడిన సంప్రదాయం నెమ్మదిగా భయంకరమైన మూఢనమ్మకంగా ఎలా రూపాంతరం చెందిందనే కథనాన్ని తెలుసుకుందాం. వేల ఏళ్ల క్రితం జీవనం చాలా భిన్నంగా ఉండేది. కార్లు, రైళ్లు, విమానాలు లాంటివి ఉండేవి కావు. ఎవరైనా ప్రయాణించవలసి వస్తే అది గంటల తరబడి లేదా కొన్నిసార్లు రోజుల తరబడి అడవుల్లో, దుమ్ముతో కూడిన మార్గాల్లో, మండే వేడిలో నడవాల్సి వచ్చేది. ఆ రోజుల్లో ఆరోగ్యం చాలా సున్నితంగా ఉండేది. అలాంటి ప్రయాణాల్లో సాధారణ జలుబు, జ్వరం కూడా ప్రాణాపాయానికి దారితీయగలిగేది. ఆ సమయంలో పెద్దలు గమనించిన విషయం ఏమిటంటే, ఎవరైనా తుమ్మినట్లయితే అది వారి శరీరం ఏదో ప్రభావానికి లోనవుతోందని సంకేతం. అది దుమ్ము కావచ్చు, ఇన్ఫెక్షన్ కావచ్చు, లేక నీరసం కావచ్చు. అందుకే వారు ఒక ఆచారం పెట్టారు. ప్రయాణం ముందు ఎవరైనా తుమ్మితే కాసేపు ఆగాలి, నీళ్లు తాగాలి, విశ్రాంతి తీసుకోవాలి, తరువాతే బయలుదేరాలి. ఈ చిన్న విరామమే సురక్షితమైన ప్రయాణానికి రక్షణ కవచమయ్యేది. తుమ్మడం అనేది శరీరం లోపలికి వచ్చిన దుమ్ము, సూక్ష్మజీవులు లేదా ఇతర రేణువులను బయటికి తోసే ప్రక్రియ. ఒక్కసారి తుమ్మితే పెద్దగా సమస్య లేదు. కాని వరుసగా తుమ్మితే అది అనారోగ్యానికి సూచన కావచ్చు. కాబట్టి తుమ్ము తర్వాత వేచి ఉండే పద్ధతి బలమైన ఆరోగ్య తర్కాన్ని కలిగి ఉంది. ఆగడం వల్ల ప్రయోజనం ఏమిటంటే, ఆ వ్యక్తి ప్రయాణించడానికి ఆరోగ్యంగా ఉన్నాడో లేదో చూడగలరు. నీళ్లు తాగి, తినుబండారాలు తీసుకుని ప్రయాణానికి సిద్ధం చేసుకోవచ్చు. ఇంటికి దూరంగా అనారోగ్యం చెందే ప్రమాదం తగ్గుతుంది. దీనిలో అసలు భావం దురదృష్టం కాదు, ఆరోగ్యం పట్ల జాగ్రత్త. కాని కాలక్రమేణా అసలు కారణం మరిచిపోయారు. అనేక మూఢనమ్మకాలు ఏర్పడ్డాయి. అలాంటి ఒక కథ ఇలా చెబుతుంది. ఒక వ్యాపారి ప్రయాణం మొదలుపెట్టబోతున్నప్పుడు అతని భార్య తుమ్మింది. అతను పట్టించుకోకుండా బయలుదేరిపోయాడు. మార్గమధ్యంలో దొంగలు దాడిచేసి అతన్ని దోచేశారు. గ్రామస్తులు గుసగుసలాడుకున్నారు. అతను వెళ్లే ముందు భార్య తుమ్మిందిగా, అది చెడ్డ సూచనకు సంకేతమని. అప్పటినుండి తుమ్మడం ఆరోగ్య సంకేతం కాకుండా అపశకునమై మారిపోయింది. నెమ్మదిగా ప్రజలు ఇలా చెప్పడం మొదలుపెట్టారు: తుమ్మిన తర్వాత వెళ్ళొద్దు, కష్టాలు వస్తాయి. ఎవరైనా మంచి మాటలు చెప్పే వరకు వేచి ఉండండి, ఆ తర్వాత మాత్రమే వెళ్ళండి. ఆరోగ్యం కోసం పెట్టిన ఆ విరామం భయం కోసం పెట్టిన ఆచారంగా మారింది. తరతరాలుగా ఈ నమ్మకం పెరుగుతూ వచ్చింది.
ఎవరైనా ఒకసారి తుమ్మితే ప్రయాణాన్ని రద్దు చేసుకోవాలని కొందరు పట్టుపట్టేవారు. మరికొందరు మీరు రెండుసార్లు తుమ్మితే అది చెడు శకునాన్ని రద్దు చేస్తుందని నమ్ముతారు. కొన్ని చోట్ల చిన్నపిల్లలతో శుభమనిపించే మాటలు చెప్పడమనేది అలవాటు అయ్యింది. అసలు కారణం ఎందుకు అని ఎవరూ అడగలేదు. నియమాన్ని ఉల్లంఘిస్తే దురదృష్టం వస్తుందనే భయంతో వారు పాటించారు. ఇప్పటికీ చాలా చోట్ల ఎవరో తుమ్మితే ప్రయాణం ఆపేస్తారు. కాని శాస్త్రం చెబుతోంది, తుమ్మడం అనేది శరీర ప్రతిస్పందన మాత్రమే. దానికి అదృష్టం లేదా దురదృష్టంతో ఎలాంటి సంబంధం లేదు. అయినప్పటికీ పాత మూఢనమ్మకం కొనసాగుతోంది. ఎందుకంటే జ్ఞానాన్ని మరచిపోయారు. మరి వీటన్నిటి నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? సాంప్రదాయాలు జ్ఞానం, శ్రద్ధ మరియు పరిశీలన నుండి వచ్చాయి. మనం కారణాలను మరచిపోయి వివేకాన్ని భయంతో భర్తీ చేసినప్పుడు మూఢనమ్మకాలు పుట్టుకొస్తాయి. కాబట్టి ఇక నుంచి ఎవరైనా తుమ్మితే భయపడవద్దు. చిరునవ్వుతో ఒక్క క్షణమాగే మన పూర్వీకుల జ్ఞానాన్ని గుర్తు చేసుకోండి. మన పూర్వీకులు తెలివైనవారు. వారి ఆచారాల వెనుక ఉన్న కారణాన్ని గుర్తుంచుకోవడం మన బాధ్యత. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి. మీరు ఈ ఛానెల్కు Subscribe చేసుండకపోతే Subscribe చేయడం మర్చిపోవద్దు.